హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రికగా ప్రాచుర్యం పొందిన పంచతంత్రం నుండి తొలి తంత్రం విష్ణు శర్మ అనే మహాత్ముడు క్రీడాసక్తులై మూఢులై తిరుగుతున్నటువంటి సుదర్శనుడనే రాజు యొక్క కుమారులు నలుగురిని కథలతో ఎలా సంస్కరించాడో నీతి కోవిదుల్ని, అలాగే సర్వ విద్యల్ని నేర్చుకుని రాజనీతి కూడా నేర్చుకుని మంచి పాలకులై రాజుకి వారసులయ్యే విధంగా వాళ్ళ వ్యవహార జ్ఞానాన్ని, ఇంగిత జ్ఞానాన్ని నేర్చుకునే తత్వాన్ని నేర్పినటువంటి ఈ పంచతంత్రంలో తొలి తంత్రం మిత్రలాభం. దాని గురించిన వివరాలు కథ సెకండరీ, అందులో నీతి ఎక్కువగా విశ్లేషించుకుంటూ మీకు వరుస వీడియోలు సమర్పిస్తూ వచ్చానండి. అందులో ఆ వరుస క్రమంలో ఇది మరొకటి. ముందటి వీడియోలో లఘుపతనకుడు, హిరణ్యకుడు, కాకి, ఎలుకలు, మంధరుడు అనేటటువంటి ఒక తాబేలు దగ్గరికి ఆశ్రయించి కలిసి ఇక స్నేహ ప్రారంభంలో ఒకరొకరి గురించి పరిచయం చేసుకుంటూ మంధరుడు హిరణ్యకుడి గత చరిత్రను అడిగినప్పుడు హిరణ్యకుడు తన జీవిత ప్రయాణాన్ని, తన ఆలోచనలే పంచుకున్నప్పుడు కౌన్సిల్ చేస్తూ మంధరుడు లోభం వద్దు, మోహం వద్దు అంటూ ఇలా చెప్తూ లోభం వలన ఎంత కష్టం సంభవిస్తుందో, లోభము చేత మిక్కిలి వస్తువులు సంగ్రహింపగోరి వింటి దెబ్బ పడి ఒక నక్క చచ్చను, వినుము నీకు ఆ కథ చెప్పెదను అని లోభం చేత ఎంత ప్రమాదం కలుగుతుందో ఒక కథ నాకు తెలుసు, నీకు చెప్తాను అంటూ ప్రారంభించాడు. కళ్యాణ కటకమను పట్టణమునందు భైరవుడు అను వ్యాధుడు కలడు. వాడొకనాడు వేటకై సింగాణి తూపులు, వల యురులు, చిక్కము లోనగు సాధనములు పూని వింధ్యాటవిలోనికి పోయెను. కళ్యాణ కటకం అనేటటువంటి ఒక పట్టణం ఉంది. అందులో భైరవుడు అనే వ్యాధుడు అంటే వేటగాడున్నాడు. వాడు ఒక రోజు వేటకు వెళ్ళడానికి సింగాణి తూపులు, ఆ రకరకాల వస్తువులు, తూపులు అంటే బాణాలు, విల్లు, వల, ఉరులు, చిక్కాలు ఇలాంటివన్నీ తీసుకొని వింధ్యాటవిలోకి పోయాడు. అక్కడ వాడొక వది కావించుకుని మచ్చువెట్టి పొంచియుండి ఒక పోతరించిన మృగమునేసి చంపి ఎత్తి ఎరకడ పెట్టుకొని వచ్చుచుండగా నడగొండవలే ఒక పందిగా అనబడెను. వాడొక రోజు అవన్నీ తీసుకొని వెళ్ళి ఒక